లైంగిక దాడి ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు ఊహించని భారీ షాక్ తగిలింది. అత్యాచార కేసులో అరెస్టయ్యి మధ్యంతర బెయిల్పై బయటకి వచ్చిన జానీ మాస్టర్కు మరో బిగ్ షాక్ తగిలింది. కేంద్ర ప్రభుత్వం జానీ మాస్టర్కు ప్రకటించిన నేషనల్ ఫిలిం అవార్డు రద్దు చేసింది. ఫోక్సో కేసు నమోదు కావడంతో అవార్డు రద్దయినట్టు కమిటీ పేర్కొంది. తమిళ చిత్రం తిరుచిత్రంబలం సినిమాకు గాను ఉత్తమ కొరియోగ్రాఫర్గా అవార్డు అందుకోబోతున్నారు జానీ మాస్టర్. 2022 సంవత్సరానికి బెస్ట్ కొరియోగ్రాఫర్గా ఎంపికైన జానీ మాస్టర్ అక్టోబర్ 8వ తేదీన ఢిల్లీలో ఈ అవార్డు అందుకోవాల్సి ఉంది. అవార్డు అందుకోవడం కోసమే జానీ మాస్టర్కు మధ్యంతర బెయిల్ని మంజూరు చేసింది కోర్టు. అయితే ఆ అవార్డు రద్దు కావడంతో జానీ మాస్టర్ మధ్యంతర బెయిల్పై సందిగ్ధంలో పడింది. ఉత్తమ కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డుకు ఎంపికైన కొద్ది రోజులకే ఆయనపై అత్యాచార ఆరోపణలు రావడంతో అరెస్టయ్యారు. లైంగికంగా వేధించి తనపై పలుమార్లు అత్యాచారం చేశాడంటూ బాధితురాలి ఆరోపణ. హైదరాబాద్, ముంబైతో పాటు అవుట్డోర్ షూటింగ్లకి వెళ్ళినప్పుడు లైంగిక దాడి చేశాడని కంప్లైంట్లో పేర్కొంది. వేధింపులే కాదు, జానీ అతని భార్య కొట్టేవారని, చెప్పినట్టు వినకపోతే ఇండస్ట్రీలో లేకుండా చేస్తామని బెదిరించిందంటూ బాధితురాలు పేర్కొంది. వీటన్నిటిపైన జానీ మాస్టర్పై నర్సింగ్ పోలీసులు కేసు నమోదు చేశారు. మైనర్గా ఉన్నప్పటి నుంచే అత్యాచారం చేస్తున్నాడని ఆరోపిస్తోంది బాధితురాలు. షూటింగ్ సమయంలోనూ క్యాన్వాన్లోకి తీసుకువెళ్లి బలవంతం చేసేవాడని, ప్రతిఘటిస్తే కొట్టేవాడని అంటోంది. మతం మార్చుకొని పెళ్లి చేసుకోవాలని టార్చర్ చేసేవాడని ఫిర్యాదులో పేర్కొంది. ఈ ఆరోపణలపైన జానీని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు పోలీసులు. అయితే అక్టోబర్ 8వ తేదీన ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా నేషనల్ అవార్డు అందుకోవాల్సి ఉంది. ఈ నేపథ్యంలో మధ్యంతర బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించాడు జానీ మాస్టర్. దీంతో జానీ మాస్టర్కు 4 రోజుల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసుతో సంబంధం ఉన్న ఎవరిని ప్రభావితం చేయకూడదని కోర్టు షరతు విధించింది. లైంగిక దాడి ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు ఊహించని భారీ షాక్ తగిలింది. అత్యాచార కేసులో అరెస్టయ్యి మధ్యంతర బెయిల్పై బయటకి వచ్చిన జానీ మాస్టర్కు మరో బిగ్ షాక్ తగిలింది. కేంద్ర ప్రభుత్వం జానీ మాస్టర్కు ప్రకటించిన నేషనల్ ఫిలిం అవార్డు రద్దు చేసింది. ఫోక్సో కేసు నమోదు కావడంతో అవార్డు రద్దయినట్టు కమిటీ పేర్కొంది. తమిళ చిత్రం తిరుచిత్రంబలం సినిమాకు గాను ఉత్తమ కొరియోగ్రాఫర్గా అవార్డు అందుకోబోతున్నారు జానీ మాస్టర్. 2022 సంవత్సరానికి బెస్ట్ కొరియోగ్రాఫర్గా ఎంపికైన జానీ మాస్టర్ అక్టోబర్ 8వ తేదీన ఢిల్లీలో ఈ అవార్డు అందుకోవాల్సి ఉంది. అవార్డు అందుకోవడం కోసమే జానీ మాస్టర్కు మధ్యంతర బెయిల్ని మంజూరు చేసింది కోర్టు. అయితే ఆ అవార్డు రద్దు కావడంతో జానీ మాస్టర్ మధ్యంతర బెయిల్పై సందిగ్ధంలో పడింది.
ఉత్తమ కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డుకు ఎంపికైన కొద్ది రోజులకే ఆయనపై అత్యాచార ఆరోపణలు రావటంతో అరెస్టయ్యారు. లైంగికంగా వేధించి తనపై పలుమార్లు అత్యాచారం చేశాడంటూ బాధితురాలి ఆరోపణ. హైదరాబాద్, ముంబైతో పాటు అవుట్డోర్ షూటింగ్లకి వెళ్ళినప్పుడు లైంగిక దాడి చేశాడని కంప్లైంట్లో పేర్కొంది. వేధింపులే కాదు, జానీ అతని భార్య కొట్టేవారని, చెప్పినట్టు వినకపోతే ఇండస్ట్రీలో లేకుండా చేస్తామని బెదిరించిందంటూ బాధితురాలు పేర్కొంది. వీటన్నిటిపైన జానీ మాస్టర్పై నర్సింగ్ పోలీసులు కేసు నమోదు చేశారు. మైనర్గా ఉన్నప్పటి నుంచే అత్యాచారం చేస్తున్నాడని ఆరోపిస్తోంది బాధితురాలు. షూటింగ్ సమయంలోనూ క్యాన్వాన్లోకి తీసుకువెళ్లి బలవంతం చేసేవాడని, ప్రతిఘటిస్తే కొట్టేవాడని అంటోంది. మతం మార్చుకొని పెళ్లి చేసుకోవాలని టార్చర్ చేసేవాడని ఫిర్యాదులో పేర్కొంది. ఈ ఆరోపణలపైన జానీని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు పోలీసులు. అయితే అక్టోబర్ 8వ తేదీన ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా నేషనల్ అవార్డు అందుకోవాల్సి ఉంది. ఈ నేపథ్యంలో మధ్యంతర బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించాడు జానీ మాస్టర్. దీంతో జానీ మాస్టర్కు 4 రోజుల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసుతో సంబంధం ఉన్న ఎవరిని ప్రభావితం చేయకూడదని కోర్టు షరతు విధించింది.